డిఎన్ఏ జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా 12 రాసులు 12 లగ్నాల వారికి వారి యొక్క వివాహ ప్రాప్త విషయాల గురించి మనం చర్చించబోతున్నాం. సర్వసాధారణ జ్యోతిష్యాన్ని అనుసరించి అందరూ కూడా ఏం చేస్తారంటే 27 నక్షత్రాలలో పుట్టినటువంటి వారి యొక్క అమ్మాయి కానీ లేదా అబ్బాయి జాతకాలను తీసుకొని అమ్మాయి నక్షత్రానికి లేదా అబ్బాయి నక్షత్రానికి పొంతనాలు సరిగా ఉన్నాయా, 36 పొంతనాలకి కనీసము 18 పొంతనాలైనా కుదిరాయా, దానికంటే ఎక్కువ కుదిరితే ఇంకా మంచి ఫలితాలు వస్తాయనే ఉద్దేశంతో వచ్చినటువంటి జాతకాలని పోల్చి చూసుకుని ఒక నిర్ణయానికి వచ్చి వాళ్ళ వివాహానికి వెళ్తారు. కానీ మనం ఆ జోలికి వెళ్ళటం లేదు. మనం చేసే ఈ యొక్క వివాహ ప్రాప్త పొంతనాలు అనేవి అక్యురేట్గా 100కు 1000% ఆ జంట వివాహం వరకు వెళుతుంది, వివాహ ప్రాప్తాన్ని కలిగిస్తుంది అని చెప్తూ ఆ తదుపరి వారు ఎన్నుకున్నటువంటి జోడి నుండి ఈ ప్రథమ జాతకునకు అదేవిధంగా రెండవ జాతకంకి మొదటి జాతకం నుండి ఏ విధంగా ఉంది, ఈ విధంగా మొదటి నుంచి అమ్మాయి జాతకం నుండి అబ్బాయి జాతకానికి, అబ్బాయి జాతకం నుండి అమ్మాయి జాతకానికి ఇరువైపులా వారికి కరెక్ట్గా ప్రాప్తం ఉందా, ఇది వివాహం వరకు వెళుతుందా అన్నటువంటి ఉద్దేశంతో చూస్తాం. దాదాపు వివాహ జీవితాన్ని పూర్వీకులు ఏం చెప్పారంటే నూరేళ్ల పంట అన్నారు. మరికొంతమంది ఏమిటంటే ఈ వివాహము స్వర్గములో నిర్ణయించబడుతుంది అని అన్నారు. అలాంటప్పుడు మనం ఎందుకు జాతకాలు చూడాలి? అదొక ఆశ, ఆతృత. మనము మన చేతిలోకి తీసుకుని మంచిగా ముందుకు తీసుకెళ్ళాలి అన్న ఉద్దేశంతో తల్లిదండ్రులు అలాగే వివాహం చేసుకోబోయే వారు కూడాను ప్రయత్నాలు చేస్తారు. అయితే ఎవరు కానీ వివాహానికి వెళ్ళేటప్పుడు మంచి జీవితం కావాలని వెళ్తారు. కొన్నాళ్ళకి విడిపోవాలని, డిస్ప్యూట్స్ రావాలని, పొరపచ్చులు కలిగి దూర దూరంగా ఉండాలని ఎవరు కోరుకోరు. ఆ రీతిలో మనం ఏం చేస్తామంటే, జాతకం అనేది మన ముందుకు వచ్చినప్పుడు అది కరెక్ట్గా ఉందా, అమ్మాయి జాతకంగా ఉందా లేదా అబ్బాయి జాతకంగా ఉందా, ఆ క్రియేట్ అయినటువంటి హోరోస్కోప్ అబ్బాయిదా అమ్మాయిదా, మనకిచ్చినటువంటి వ్యక్తి అమ్మాయా అబ్బాయా, దీన్ని బేర్ చేసుకుని టైం రెక్టిఫికేషన్ చేసి లగ్నాన్ని నిర్ధారణ చేస్తాం. ఆ లగ్నము నుంచి ప్రథమ వివాహానికి 180 డిగ్రీల్లో కలిసే నక్షత్రాన్ని తీసుకుని రాశిపడిన నక్షత్రం నుంచి కానీ లగ్న పాయింట్ పడిన నక్షత్రంగా తీసుకొని అక్కడి నుంచి 180 డిగ్రీలో ఉన్నటువంటి నక్షత్ర గ్రహ కర్మ రిజిస్ట్రీని కనెక్ట్ చేస్తాం. దాంతోపాటు అనేక అంశాలను మనం పరిశీలిస్తాం. రాబోయే భాగస్వామి ఎలాంటి ప్రొఫెషన్ బ్యాక్గ్రౌండ్ వస్తారు, ఎలాంటి ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ వస్తారు, కాబోయే భాగస్వామి యొక్క పరంపరలో తండ్రి అంటే అతనికి తండ్రి లేదా ఆమెకి తండ్రి, అంటే భాగస్వామి యొక్క తండ్రి అంటే ఏమిటి, ఈ భాగస్వామిగా వెళ్ళబోయే ఒక అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు, వారి కాబోయే భాగస్వామి యొక్క నాన్న లేదా తల్లి, అంటే ఈ వ్యక్తులకు అత్త మామ, వారి యొక్క ప్రొఫెషన్ ఏమిటి, వాళ్ళు ఏ యొక్క డిపార్ట్మెంట్లో వంశం పనిచేస్తూ ఉంది, ఏది వృత్తిగా చేసుకుని వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తున్నారు, ఇలాంటి విషయాలన్నీ చర్చిస్తాం. అవన్నీ ఓకే అయిన తర్వాత మళ్ళీ ఏం చేస్తామంటే కేపీ ఆస్ట్రాలజీ కావచ్చు, వేదిక్ ఆస్ట్రాలజీ కావచ్చు, ఏఎల్పి ఆస్ట్రాలజీ కావచ్చు, ఇలాగ చాలా రకాలైనటువంటి ఆస్ట్రాలజీస్తో, సర్వసాధారణ ఆస్ట్రాలజీస్తో పోల్చుకొని ఇంకా బెటర్మెంట్ ఏమైనా ఉందనేది ఒకసారి చూస్తాం. అయితే మన డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా ప్రాప్తమే లేదు అని ఉన్నప్పుడు వారు ఎన్ని పొంతనాలు చూసినా, వర్ష పొంతనం ఉన్నా, యోని పొంతనం ఉన్నా, రజ్జు పొంతనం కలిసినా, లేదా నాడీ పొంతనం కలిసినా, గణన పొంతనాలు కలిసినా, లేదా దీర్ఘ సంబంధమైనటువంటి పొంతనాలు అంటే దీర్ఘ పొంతనాలు అంటారు, అలాగే మహేంద్ర పొంతనాలు, మహేంద్ర కూటమి పొంతనాలు, ఇవన్నీ చూసినా కానీ వేస్టే. మొదట అది వివాహం వరకు వెళ్తుందా, వివాహ జీవితాన్ని పొందడానికి అర్హత కలిగినటువంటి జోడీనా ఇది అని నిర్ధారణ చేసిన తర్వాతే మనం ఏం చేస్తామంటే వారికి ఓకే మీరు ప్రొసీడ్ అవ్వండి అని చెప్తాం. ఇది మనము మ్యారేజ్ మ్యాచింగ్ హోరోస్కోప్ని చూసే విధానం.
అయితే ఈ మ్యారేజ్ మ్యాచింగ్ చేసే విధానంలో చాలా వరకు మనం లోతుల్లోకి వెళ్ళి చూడడం వల్ల మన ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోను నెంబర్ 1 మ్యారేజ్ మ్యాచింగ్ హోరోస్కోప్ ఆస్ట్రాలజర్ అని పేరు కూడాను భగవంతుని అనుగ్రహంతో మాకు కలిగింది. దానిని వృధా చేయకుండా చాలా చక్కగా పరిశీలనాత్మకంగా గమనించి మనం సలహా ఇస్తాం. ఆ సలహాలు తీసుకునే వారు ఏం చేస్తున్నారు, చాలామంది నమ్మకంగా ఎదుటి వ్యక్తికి మాట ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే వేరే సంబంధాలకు, అంటే అలియన్స్కి మాట ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. ఇది అమ్మవారి యొక్క అనుగ్రహంతోనే ఇలాంటి మా మీద నమ్మకాన్ని పెట్టుకుని మా దగ్గరికి వస్తున్నారు. దాన్ని అనుసరించి ఈ యొక్క వీడియోలో నేనేం చెప్పబోతానంటే 12 రాసులు లేదా లగ్నాల వారికి వివాహానికి వెళ్ళేటప్పుడు ఎలాంటి వారితో వివాహ ప్రాప్తం అనేది ఉంటుంది. ఆ ప్రాప్తాన్ని మనం ఆల్రెడీ అనేక వందల వేల జాతకాలను పరిశీలించినప్పుడు చాలా చక్కటి జీవితాన్ని అనుభవిస్తూ వారి ప్రాప్తాన్ని పొందినటువంటి వారిని మనము ఆధారంగా చేసుకుని వాటిని ఎవిడెన్స్గా తీసుకుని మనం ఈ విషయాల్ని ఇక్కడ చర్చిస్తున్నాం. అంతేగాని ఇది ఏదో ఒక గ్రంథంలో నుండి చూసిందో లేదా ఎవరో పూర్వీకులు రాసి పెట్టి వెళ్ళిపోయిందో మాత్రం కాదు. ఇది దయచేసి మీరు గమనించాలి. ఆ క్రమంలో మేషం నుంచి మీనం వరకు ఉన్నటువంటి రాసులు లేదా లగ్నాలలో పుట్టినటువంటి వారికి ఏ విధంగా వారి యొక్క ప్రథమ వివాహ ప్రాప్తాన్ని పొందడానికి అవకాశం ఉంది అన్న విషయాల్ని నేను ఇక్కడ తెలియజేస్తాను. ఇది అర్థమైనటువంటి వారు ఫాలో అవ్వచ్చు, అర్థం కాలేని వాళ్ళు 1-2 సార్లు ఈ వీడియోలో చూడండి. ఆ పైన కూడా మళ్ళీ అర్థం కాకపోతే అప్పుడు కావాలంటే డిఎన్ఏ ఆస్ట్రాలజర్స్గా ఉన్నటువంటి వారి దగ్గర మీరు కన్సల్టెన్సీ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా త్రిశక్తి డిఎన్ఏ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
ధనుసు రాశి లేదా ధనుసు లగ్నానికి చెందినటువంటి వారికి, వారు అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు, ప్రథమ వివాహ ప్రాప్త విషయాల్ని డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా ఏ విధంగా తెలుసుకుని వారి యొక్క వివాహ జీవితాన్ని పండుగమయం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అన్న అంశాలు మనము చర్చిస్తున్నాం. ఇప్పుడు నేను చెప్పబోయే అంశాలే వారి యొక్క వివాహానికి ఒక బౌండరీగా ఉంటుంది. అదే వారి యొక్క ఆప్షన్ కూడాను, వారి యొక్క ఆపర్చునిటీ కూడాను అదేను. దాన్ని కాదని ఆ బౌండరీని దాటి వెళ్ళడము, ఆ ఆప్షన్ కాదని వేరే ఆప్షన్లోకి వెళ్ళడం వల్లే వారికి వివాహ జీవితం అనేది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని ఎదుర్కొనే విధంగా కనబడుతుంది అనేది మనం డిఎన్ఏ ఆస్ట్రాలజర్గా చెప్తూ ఉంటాం. అయితే ఈ యొక్క విషయాల్ని మనం ఎలాగా బేరుజు వేస్తాము, ఎలాగ లెక్కలు కడతామంటే, ఉదాహరణకి ధనుస్సు లగ్నంలో ఎవరైనా పుట్టని అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, మొదట ఏం చేస్తామంటే వాళ్ళు ఇచ్చినటువంటి జాతకాలను పరిశీలించేటప్పుడు బర్త్ టైం రెక్టిఫికేషన్ చేసి రాశి పడిన నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో ఏ పాదంలో పడినా సమస్య లేదు, కానీ లగ్న పాయింట్ పడినటువంటి నక్షత్రాన్ని మాత్రము 1 మరియు 3 పాదాల్లో పడాలి అబ్బాయికి అని, 2, 4 పాదాల్లో నక్షత్ర చార పడితే అది అమ్మాయి జాతకమని మనం నిర్ధారణ చేసిన మేరకే ముందుకెళ్తాం. ఇందులో కూడాను సంధి సంబంధమైన లగ్నం ఏమైనా ఉందా? ఉంది. అదే ధనుర్లగ్నంలో ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం ఉంటుంది. ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం లగ్న పాయింట్గా వస్తే అబ్బాయి జాతకం అంటాం. లేదండి మా అమ్మాయి తెచ్చి ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం అండి, లగ్న పాయింట్ పడిందండి అంటే వాళ్ళు ఎన్ని సంవత్సరాలైనా వాళ్ళు ధనుర్లగ్నంలోనే ఉంటారు. వారికి వచ్చిన భాగస్వామి మిథున లగ్నం సంబంధమైన నక్షత్ర కర్మారిష్తో కనెక్ట్ అవుతుంది. అప్పుడు వివాహ జీవితమే కొలాప్స్ అయిపోయి ఉంటుంది. కావాలని చెక్ చేసుకోండి. పెళ్లి కాని వాళ్ళు కూడాను మాన్యువల్గా ఏం చేస్తారంటే లెక్కలు కట్టి జ్యోతిష్యులు ఏం చేస్తారంటే, మీది ఉత్తరాషాఢ నక్షత్రం 2వ పాదం అని ఒక అబ్బాయికి చెప్పేసి వారిని మకర లగ్నంగా భావించి ఇన్నాళ్ళు గడిపినటువంటి వారు కూడా మన జాతక చక్రాలు మన దగ్గరికి తెచ్చినప్పుడు పరిశీలించి దాన్ని నేను సర్దుబాటు చేయడం కూడా జరిగింది. అయితే అది ప్రమాదకరమంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే వివాహం అనేది మేడ్ ఇన్ హెవెన్ అంటారు, అంటే marriage are made in heaven అంటారు, ఇది నూరేళ్ల పంట అంటారు. కానీ మీ చేతులారా మీరే మీకు రాబోయే భాగస్వామి యొక్క కర్మా రిజిస్టర్ని తెలుసుకోలేని పరిస్థితుల్లో తారుమారైపోయి ముందుకెళ్ళడం వల్ల వివాహ వ్యవస్థ చెడిపోతాం. కాబట్టి చాలా జాగ్రత్తగా మనము మనకిచ్చినటువంటి స్కాన్ రిపోర్ట్ని పరిశీలించాలి. అలా స్కాన్ రిపోర్ట్ అంటే ఇప్పుడు మనం ఒక అనారోగ్యమయ్యి వైద్యశాలకు వెళ్ళినప్పుడు అక్కడ రిపోర్ట్స్ వస్తుంటాయి. వాళ్ళు అక్కడ ఉన్నటువంటి బిజియెస్ట్ షెడ్యూల్ వల్ల మన యొక్క స్కాన్ని ఇంకొకరికి ఇంకొకరి స్కాన్ మారిపోయినప్పుడు మనకి ఏదో ఒక పెద్ద రోగం వచ్చిందని మనం భ్రమలో ఉంటాం. కానీ అదేం ఉండదు, చిన్న కడుపు నొప్పితో తగ్గిపోతుంది. కానీ అంతవరకు బాధపడవలసిందే కదా జీవితం అంతా. ఆ విధంగా ఇప్పుడు మన యొక్క స్కాన్ రిపోర్ట్ భగవంతుడు మనకి ఏమిచ్చాడు, మనం చేసినటువంటి పాప పుణ్య కర్మలను అనుసరించి అని చూసి మనం ఏ లగ్నంలో పుట్టామో తెలియకుండా ఉంటే ప్రయోజనం లేదు. రాశి అనేది ఆ రోజంతా మారదండి. ఆ రాశి అనేది ఆ రోజంతా అదే రాశిలోనే ఉంటుంది. ధనుసు రాశి అంటే ధనుసు రాశిలోనే ఉంటారు. లగ్నం మాత్రమే 2 గంటలకు ఒకసారి మారుతుంది. కొంతమంది మధ్యలో ఉన్నటువంటి నక్షత్రాల్లో పుట్టితే సమస్య లేదు, అటు ఇటు జరుపుకున్నా కానీ ఆ లగ్నం మారదు. కొంతమంది చివరి యొక్క నక్షత్రాల్లో పుడతారు. అంటే పక్కన గదిలోకి రెండు నక్షత్రాలు, రెండు పాదాలు, ముందర ఒక పాదము లేదా రెండు పాదాలు ఉన్నప్పుడు అది ముందుగా వెనక్కి అనేది టు అండ్ ప్రో చేయాలి మన టయాన్ని. అంటే బర్త్ టైం రెక్టిఫికేషన్ అంటారు దీన్ని. ఇది చాలా పెద్ద సమస్య, చాలా మంది అనుభవిస్తున్నారు. మన దగ్గరికి వచ్చిన వాళ్ళకైతే మాత్రం మనం చక్కగా దాన్ని రెక్టిఫై చేసి మిగిలిన విషయాలు చెప్తాం. ఇది ఒక పాజిటివ్, వాళ్ళకి చాలా ప్లస్ పాయింట్ అవుతుంది. సరే, జ్యోతిష్యం ఎవరైనా చెప్తారు, కానీ మీ యొక్క ఆధారం ఏమిటి, మీరు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యింది మీ లైఫ్ అని చెప్పడమే లగ్నం. ఆ లగ్నాన్ని నిర్ధారించకుండా ఎంతమంది ఎంత మహానుభావులు జ్యోతిష్యాలు చెప్పిన ఏం ప్రయోజనమో, ఏం ప్రయోజనం లేదు. మీరేమిటనేది తెలుసుకోవాలి మొదట. అది లగ్నం నిర్ణయిస్తుంది, లగ్న పాయింట్ నిర్ణయిస్తుంది. కాబట్టి మూలా నక్షత్రము 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం మాత్రమే ధనుసులో ఉంటుంది. వీరికి వచ్చే ప్రథమ వివాహానికి వెళ్ళే వాళ్ళు జనరల్గా మూలా నక్షత్రానికి కానీ పూర్వాషాఢ నక్షత్రానికి కానీ ఏ నక్షత్రాలతో చేయకూడదు అనేది లేదు. నేను చెప్పిన నక్షత్రాల వారితో చేస్తే చాలు. అయితే ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టినటువంటి వారు రాశి పడి నక్షత్రంగా, లగ్న పాయింట్ పడి నక్షత్రంగా కానీ లగ్నాధిపతి పడి నక్షత్రంగా ఉంటే వాళ్ళు పూర్వభద్ర నక్షత్రం వారితో వివాహం చేయకూడదు అంటుంటారు. ఇది రిస్ట్రిక్షన్, ఇది గమనించాలి. అయితే మూలా నక్షత్రంలో ఒక అమ్మాయి పుట్టినా ఒక అబ్బాయి పుట్టినా మూలా అనే నక్షత్రం అంటేనే చాలు, దాని మీద చాలా బ్యాడ్ విషయాలన్నీ కూడా చెప్పేసి పూర్వీకులు మన యొక్క మహానుభావులు మూలా నక్షత్రం పుట్టినటువంటి వారితో వివాహం వద్దు అనేసి చెప్తారు, ఎవరో చనిపోతారని. అవన్నీ కూడా ట్రాష్ అని నేను చెప్తుంటాను డిఎన్ఏ ఆస్ట్రాలజీలో. అయితే మూలా నక్షత్రంలో ఒక అమ్మాయి పుట్టినా లేదా అబ్బాయి పుట్టినా ఎవరితో వివాహం చేసుకుంటే బాగుంటుంది, అది కూడా ధనుసు రాశి ధనుసు లగ్నంలో ఉన్నటువంటి వారు అంటే రెండు కర్మ రిజిస్టర్లు అని చెప్తాను. అదేంటంటే గురుకర్మ మరియు శుక్రకర్మ. అందుకని హస్త మృగశిర ఉత్తరాషాఢ నక్షత్రాల వారితో కానీ ఆరుద్ర చిత్తాస్త్రాల నక్షత్రాల వారితో ఈ 6 నక్షత్రాల కలయికతో రాశి పడి నక్షత్రం కానీ లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ లగ్నాధిపతి పడి నక్షత్రంగా ఉన్న వారితో వివాహానికి వెళ్ళండి అంట. ఓకే, అంతవరకు బాగుంది. ఇంకా విషయాలు ఏమైనా ఉన్నాయంటే ఉన్నాయి. మేషరాశి మేషలగ్నం, వృషభ రాశి వృష లగ్నం, సింహరాశి సింహ లగ్నము, మిథున రాశి మిథున లగ్నం, ఈ 4 లగ్నాలు లేదా రాశులు ఉన్న వారితో వివాహానికి వెళ్ళండి అంట. ఈ నాలుగుట్లో ఏ ఒకటిన్నా సెలెక్ట్ చేసుకోవచ్చు. సరే, ఏది లేదనుకుంటే అయ్యే మూలా నక్షత్రాన్ని వారికి వచ్చే భాగస్వామి యొక్క జాతకంలో లగ్నం ఏదో తెలుసుకుని ఆ లగ్నాధిపతి వెళ్ళి మేషంలో కానీ వృషంలో కానీ సింహంలో కానీ మిథునంలో ఉన్నారో చూడమంటారు. అదేవిధంగా వారి జాతకంలో లగ్నంలోని సూర్యుడు కానీ చంద్రుడు కానీ కుజుడుగా ఉన్నారా, లేదా రెండు గ్రహాలు ఉన్నాయా ఒక గ్రహం ఉందా కూడా చూసుకోండి. లేదా అది కూడా లేదనుకుంటే లగ్నాధిపతి వెళ్ళి వారి యొక్క జాతకంలోనే సూర్యునితో కానీ చంద్రునితో కానీ కుజునితో కలిసి ఉన్నారో చూడమంటారు. అలా ఉంటే కూడా చేసుకోవచ్చు. 1 2 3 5 కాంబినేషన్ ఉన్నటువంటి జాతకుల్ని మ్యాట్రిక్స్ కాంబినేషన్ చూసుకొని వెళ్ళొచ్చు. 1 2 1 3 5 1 5, 1 2 భావాధిపతులు 3లో కానీ 5లో ఉండడం, 5 3 భావాధిపతులు 2లో కానీ 1లో ఉన్నటువంటి వారితో వివాహం చేయండి అంటాం.
అయితే ఈ మూలా నక్షత్రంలో పుట్టినటువంటి వారి యొక్క కుటుంబ పరంపరలో ఎక్కువగా ఒకవేళ ఆ జాతకులు కూడా సివిల్ ఇంజనీరింగ్ కానీ మెకానికల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, సివిల్ ఇంజనీరింగ్ అమ్మాయిలు ఎక్కువ చేస్తుంటారు. అలాగే ఎక్స్టీరియర్ ఇంటీరియర్ డిజైన్ చేసేవాళ్ళు, సిరామిక్ సంబంధమైన కంపెనీల్లో పనిచేసే వాళ్ళు, టైల్స్ ఇలాంటి గృహోపకరణ సంబంధమైన వృత్తుల్లో ఉన్నవాళ్ళు, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. దాంతోపాటు సివిల్ ఇంజనీరింగ్, మెకానికల్ ఇంజనీరింగ్ ఎక్కువ ఉంటారు. రియల్ ఎస్టేట్ మరియు కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్, మిలిటరీ, ఆర్మీ, అదేవిధంగా ఈ యొక్క రియల్ ఎస్టేట్ అని చెప్పాను, మిలిటరీ ఆర్మీతో పాటు పోలీస్ డిపార్ట్మెంట్, అదేవిధంగా police department, military, army, revenue డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉంటారు. అయితే వీళ్ళకి రాబోయే భాగస్వామి జాతకంలో వీరు చేసే వృత్తులు ఉండాలి కదా, అప్పుడే కదా ఇది మన పొంతనాలు కరెక్ట్ సరిపోతాయి. అప్పుడు వారి జాతకాలు మనం ముందర పెట్టుకుని చూసినప్పుడు 4 మరియు 12 భావాల యొక్క లేదా భావాధిపతుల యొక్క సంబంధం ఏమిటని చూడ. అప్పుడు వారి జాతకంలో చూస్తే 4వ భావంలో కానీ 12వ భావంలో శని ఉంటారు, లేదా 4వ భావాధిపతితో కానీ 12వ భావాధిపతితో శని కలిసి ఉంటారు. ఈ 4వ భావం కానీ 4వ భావాధిపతి కానీ ఏ నక్షత్రాలతో కనెక్ట్ అయి ఉంటుందంటే ముఖ్యంగా కృత్తిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాలతో కనెక్ట్ అయి ఉంటుంది. దాంతోపాటు ఈ 4, 12 భావాలు భావాధిపతులు చక్కగా వెళ్ళి 5వ భావం 5వ భావాధిపతి సంబంధపడి ఉంటుందండి. అలా ఉంటేనే మీరు చేస్తున్న వృత్తికి సంబంధమైనటువంటి వచ్చే భాగస్వామి ఎవరైతే ఉంటారో ఆ భాగస్వామి జాతకంలో మీ ప్రొఫెషన్ కూడా ఉంటుంది. ఇన్ని విధాలుగా మనం చెక్ చేసి ఓకే అండి, ఇది మీకు సరైన జాతకం అండి, వచ్చిన జోడి బాగుందండి, వివాహానికి వెళ్ళండి అంటాం. ఇవేమి చూడకుండా నక్షత్రాలు నక్షత్రాలకి సంబంధపరిచి యోని పొందనాలు, రజ్జు పొందులు, నాడి పొందుము, ఇన్ని పాయింట్లకి ఇన్ని వచ్చినాయి కాబట్టి వివాహానికి వెళ్ళమని చెప్తే అది వివాహం వరకు వెళ్ళటం లేదు, మధ్యలోనే రిటర్న్ వచ్చేస్తున్నారు. ఇది గమనించండి దయచేసి. దాంతోపాటు ఇప్పుడు ఒకవేళ మీరు ధనురాశి ధను లగ్నంలోనే పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టారు. ఈ పూర్వాషాఢ నక్షత్రం అనేది బుధుని కర్మారిష్టి కాబట్టి వీరికి రావాల్సినటువంటి భాగస్వామి ఏ నక్షత్రాల వారితో రావడానికి ఈ యొక్క జాతకం అనేది మీ జాతకం పర్మిషన్ ఇచ్చింది అనేది ఉంటుంది. అలాగా చూసినప్పుడు చక్కగా ఇక్కడ శుక్రకర్మ మరియు శని కర్మ రిజిస్టర్ ఉన్నటువంటి వారితో వివాహం చేసుకోండి అని చెప్తా. ఆరుద్ర, చిత్త, శ్రవణ నక్షత్రాలు, ధనిష్ట, స్వాతి, పునర్వసు నక్షత్రాల వారితో వివాహానికి వెళ్ళండి అని చెప్తా. రాశి పడి నక్షత్రంగా కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం, రాశి పడి నక్షత్రంగా కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రంగా కానీ ఈ 6 నక్షత్రాల కలయికతో ఉందా హ్యాపీ. ఒకవేళ రాశి ఏమిటి లగ్నం ఏమిటంటే కన్యారాశి కన్యా లగ్నం ఉందా, మిథున రాశి మిథున లగ్నం ఉందా వెళ్ళండి అంటాం. లేదండి అంటే లగ్నాధిపతి వెళ్ళి మిథునంలో కానీ కన్యలో కానీ ఉన్నారా చూడండి ఎదుటి వారి యొక్క జాతకంలో. మీ జాతకం చూసే నేను వేరే వాళ్ళు ఎలాంటి జాతకులుగా మీకు రావాలనేది మనం డిజైన్ చేస్తాం. మన జాతకం మనకి ఎట్లా తెలుసండి, మన జాతకంలో మంచి ఉంటే చెడ్డు ఉంటుంది. కానీ ఆ మంచిని ఇంకా పెంచడానికి లేదా చెడ్డని ఇక్కడే తుంచి ఇంకొక వ్యక్తితో కనెక్ట్ అయినప్పుడు అక్కడి నుంచి మంచిని పొందడానికి అయితే మన జాతకాలు పొంతనాలు చూస్తున్నాము. ఇద్దరు జాతకాలు చెడ్డగా ఉంటే అప్పుడు ఏం ఉపయోగము? మనము పొంతనాలు చూడటమే ఎందుకంటే మన జాతకంలో ఏమైతే నెగిటివ్స్ ఉన్నాయో ఆ నెగిటివ్ని పూడ్చడానికి, ఫిలప్ చేయడానికి ఎదుటి వ్యక్తిలో పాజిటివ్స్ని తీసుకొచ్చి దీంతో ఫిలప్ చేస్తాం. దీన్నే పొంతనాలు అంటారు. ఇది చాలా కాలం పాటు ఎన్నో వేల సంవత్సరాల నుండి చేస్తున్నటువంటి ప్రక్రియ. కానీ అది కరెక్ట్గా పోటు లేదు. అందుకని మనం ఏం చేస్తామంటే కొన్ని వందల వేల జాతకాలను పరిశీలించగా పరిశీలించగా ఎవరు హ్యాపీగా ఉన్నారు, వారికి ఎందుకు ఇలా జరిగింది, వారికి ఎందుకు ఇలాగ ప్రాప్తం ఏర్పడింది, భగవంతుడు ఇచ్చి పంపించినటువంటి ఆప్షన్స్ ఏమిటి, కానీ మనము మిడిమిడి జ్ఞానంతో చేసే విధానాలు ఏమిటి, ఇది ఏది వర్కౌట్ అవుతుందని చూసి పరిశీలించి ఒక అంచనాకు వచ్చి మీకు అందజేస్తున్నటువంటి సబ్జెక్టే డిఎన్ఏ ఆస్ట్రాలజీ. దీనిలో అనేక మంది మన దగ్గర నేర్చుకుంటున్నారు. వాళ్ళు జ్యోతిష్యులు కూడా, వాళ్ళేం తక్కువేం కాదు. ఆల్రెడీ జ్యోతిష్యం నేర్చుకుని చదివి ఎంఏలు పిహెచ్లు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. తర్వాత మన డిఎన్ఏ ఆస్ట్రాలజీ నేర్చుకుంటున్నారు. కారణం ఏంటంటే అందులో చెప్పే విషయాలన్నీ కూడాను సందేహపూర్వకంగానే ఉన్నాయి, ఇది కరెక్ట్ అని చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. కానీ డిఎన్ఏ ఆస్ట్రాలజీ అలా కాదు, ఇలాగుంటే ఇలాగే జరగాలి, అలా జరగడానికి మనం ప్రయత్నం చేయాలనేది చెప్తాం. అప్పుడు పూర్వాషాఢ నక్షత్రానికి 180 డిగ్రీలో కనెక్ట్ అయ్యే నక్షత్రాలు చెప్పాము. అదేవిధంగా రాశి పైన నక్షత్రము, లగ్న పాయింట్ పైన నక్షత్రము, లగ్నాధిపతి పైన నక్షత్రం కూడాను ఆరుద్ర చిత్త శ్రవణ నక్షత్రాల్లో కనెక్ట్ అవ్వడం కానీ, ధనిష్ట స్వాతి పునరుష నక్షత్రాల్లో కనెక్ట్ అవ్వడము, రాశి కానీ లగ్నం కానీ కన్యారాశి కన్యా లగ్నము, మిథున రాశి మిథున లగ్నం చెప్పాం. అదేవిధంగా లగ్నంలోని బుధుడని గ్రహం ఉండడం ఎదుటి వ్యక్తి జాతకంలో, లేదా లగ్నాధిపతితో బుధుడు కలిసి ఉండడం, 1 3 6 కాంబినేషన్ ఉండడం, 1 3 1 6 కాంబినేషన్, ఇలాంటి ఉన్నటువంటి వారితో వివాహానికి వెళ్ళండి అంటాం. అయితే పూర్వాషాఢ నక్షత్రం అనేది బుధుడి కర్మారిష్టి కలిగి ఉంటుంది కాబట్టి వీళ్ళు ఎలాంటి వృత్తుల్లో వెళ్ళడానికి ఎక్కువగా ప్రయారిటీ ఇస్తారంటే టీచింగ్ ఫీల్డ్కి వెళ్ళడానికి, బ్యాంకులో పనిచేసడానికి, చార్టెడ్ అకౌంట్స్, అకౌంట్స్, మీడియాలో పనిచేయడానికి, IT ఫీల్డ్లో వెళ్ళడానికి, అలాగే లిటరేచర్ చేయడానికి, అదేవిధంగా రిజిస్ట్రార్ దగ్గర పనిచేయడానికి, ఇలాంటి వాటికి ప్రిఫరెన్స్ ఇస్తారు. కాబట్టి వీళ్ళు చేసే పని వారికి వచ్చే భాగస్వామి జాతకంలో పునరావృతం కావాలి కదా, అది అలాగే ప్రజెంట్ అయి ఉండాలి కదా. అప్పుడు ఏం చేస్తాం, వాళ్ళ జాతకంలో ఎక్స్ట్రాగా పరిశీలిస్తాం. ఓకే, 4 12 భావాలు ఏం చేస్తున్నాయి, 4వ భావంలో కానీ 12వ భావంలో కానీ ఏమైనా కానీ సూర్యుడు చంద్రుడు కుజుడు ఉన్నారా చూస్తాం.
లేదా ముఖ్యంగా ఏంటంటే ఈ 4 12 12 4 దగ్గర ఇద్దరు కలిసి ఉన్నారా చూస్తాం. లేదనుకుంటే 4 12 భావాలు భావాధిపతులు 7 8 11 భావాలు భావాధిపతులతో సంబంధపడితే ఈ టీచింగు, తర్వాత వచ్చి చార్టెడ్ అకౌంట్స్ ఇలాంటి వాటితో వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇంకా పర్టికులర్గా చూడాలంటే మన వ్యక్తిగత జాతకాన్ని పరిశీలిస్తాం. ఇక్కడికి అయింది. తర్వాత ఉత్తరాషాఢ నక్షత్రం అనేది ఉంది. ఈ ఉత్తరాషాఢ నక్షత్రం అనేది గురుకర్మ రిజిస్ట్రీ. దీనికి పూర్వభద్ర నక్షత్రంతో పని చేయకూడదు, పెళ్లి చేయకూడదు, పని జరగదు కూడా. పెద్దగా ఆపోజిట్ రిజల్ట్స్ వస్తాయి. అది మొదటే చెప్పాను నేను, ఇలాగ చేసుకోండి అని. అప్పుడు వీరికి ఎవరితో వివాహం చేసుకుంటే బాగుంటుంది అంటే శనికర్మ మరియు రాహుకర్మ. శనికర్మ అంటే తెలుసు, ధనిష్ట, స్వాతి, పునర్వసు. రాహుకర్మ అంటే ఏంటి? పుష్యమి, విశాఖ, శతభిషం. ఈ 6 నక్షత్రాల కలయికతో రాశి పడి నక్షత్రం కానీ లగ్న పాయింట్ పడి నక్షత్రం, లగ్నాధిపతి పడి నక్షత్రం ఉందా చూడండి. ఓకే అంటే టిక్ పెట్టుకోండి. అదేవిధంగా రాశి ఏమిటి, లగ్నం అంటే కన్యారాశి, కన్యా లగ్నము, ధనుసు రాశి, ధనుసు లగ్నం వారితో చేసుకోవచ్చు. ఒకవేళ మీ ధనుసు రాశి అయిందనుకో, ధనుసు రాశిని అవాయిడ్ చేసేయండి. ఒకవేళ కన్యారాశి అనుకో, కన్యా లగ్నం అనుకో, ఒకవేళ మీ ధనుసు రాశి అనుకోండి, వచ్చే ధనుసు రాశిని అవాయిడ్ చేయండి. ఒకవేళ మీది ధనుర్ లగ్నం అనుకోండి, వచ్చే ధనుర్ లగ్నాన్ని అవాయిడ్ చేసి ధనుసు రాశి వారితో వివాహం చేసుకోండి. అంతే, కొంచెం డిఫరెన్స్ కొద్దిగా చేంజ్ చేసుకోవాలి మన సౌలభ్యం కొరకు. కొంతమంది చెప్తున్నారు ఏక నక్షత్రాలు పనికిరావు, ఏకరాశులను పని చేయకూడదని. అంటే ఏకరాశులు వాళ్ళు పెళ్లి చేసుకోకూడదని, ఏక నక్షత్రాల వారితో వివాహం చేయకూడదని, అలా చేస్తే కొంపలే మునిగిపోతాయని చెప్తున్నారు. అందుకని వాళ్ళ దారిలో మీరు కూడా వెళ్ళిపోయినారు కాబట్టి ఆల్రెడీ మీరు చాలా వరకు ఈ తల మునిగిపోయేంత వరకు వారు డైజెస్ట్ చేసుకునేస్తున్నారు. మేము చెప్పినా కానీ మారు కొన్ని విషయాలు, కాబట్టి అలాగే పోండి, కాదంట్లా. కానీ మేము చెప్పినట్లు కానీ చేయగలిగితే మీకు అవన్నీ చూడకుండా కూడా ముందుకెళ్తే సక్సెస్ లైఫ్ రావడానికి అవకాశం అయితే ఉంది. అయితే ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టినటువంటి వారు శనికర్మ రాహుకర్మ ఉన్నటువంటి వారితో వివాహం చేసుకోండి. అదేవిధంగా కన్యారాశి కన్యాలగ్నం కానీ ధనుసు రాశి ధనుసు లగ్నం వారితో వివాహం చేసుకోండి. దాంతోపాటు లగ్నంలోనే గురువు కానీ బుధుడు ఉన్నారో చూడండి. లగ్నంలోనే గురువు కానీ బుధుడు లేకపోతే లగ్నాధిపతి గురువు బుధుడు కలిసి ఉన్నారా చూడండి. అదేవిధంగా 1 6 9 కాంబినేషన్ ఉందా ఎదుటి వ్యక్తి జాతకంలో చూడండి. 1 6 1 9 కాంబినేషన్ ఉందా చూడండి. అయితే ఇంతకుముందు నేనైతే కాంబినేషన్ చెప్పాను, ఉత్తరాషాఢ నక్షత్రంలో ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువగా టీచింగ్ ఫీల్డ్కి ఇష్టపడతారు. ఎంబీఏ ఇలాంటివి చేసి ఫినాన్స్ డిపార్ట్మెంట్లో ఉంటారు, సచివాలయంలో పనిచేస్తారు, కన్సల్టెన్సీ రన్ చేస్తారు, ఒక ఫ్యాక్టరీని పెట్టి దాంట్లో ప్రొడక్షన్ చేస్తుంటారు, ఇలాగా వడ్డీ వ్యాపారం చేస్తుంటారు మెయిన్గా లేదా ఫినాన్స్ అని చెప్పాను, బంగారం వ్యాపారం చేస్తుంటారు. ఇలాంటి వారికి రాబోయే భాగస్వామి యొక్క జాతకంలో 4 12 కాంబినేషన్, 4లో కానీ 12లో కానీ సూర్యుడు కానీ చంద్రుడు కానీ కుజుడు ఉండడము, లేదా 4, 12 భావాలు భావాధిపతులు డైరెక్ట్గా హస్తామృగశిర ఉత్తరాష నక్షత్రంలో కనెక్ట్ అవ్వడము, 4, 12 భావాలు భావాధిపతులు 7, 8, 11 భావాలు భావాధిపతులతో సంబంధపడము, ఇలాగ ఉన్నటువంటి వారితోనే మీకు వివాహం జరగాలి. ఇది ఆప్షన్, ఇది బౌండరీ, ఇది ఆపర్చునిటీ. మిమ్మల్ని ఎత్తుకుంటూ వస్తాయి. మీరు కాలదన్ని మీరు వేరే ఒక దాంట్లోకి వెళ్తే కావాలనేసి ఉత్తరాష నక్షత్రానికి వచ్చే వాళ్ళు ఎవరు తెలుసా? పూర్వభద్ర నక్షత్రాల వాళ్ళే వస్తారు. ఎత్తుకొని వస్తుంది కర్మ, మనల్ని ఎత్తుకొని వస్తుంది. మనం దాన్ని అవాయిడ్ చేయడానికి మనం కొద్దిగా తెలివిని ఉపయోగించాలి. సరే, మీకు ఎలాగో తెలియదు, కనీసం ఒక డిఎన్ఏ ఆస్ట్రాలజీ చెప్పిందని వినాలి కదా. అదేమి వినరు. ఇంతవరకు మనం పాతకాలం చింతకాయ పచ్చడి అన్నట్టుగా ఆ రూట్లోనే పోతుంటారు. ముందర ఒక మడక పోతుంది, అది వంకర వంకర వంకరగా పోతాం. వెనకాల మడక కూడా అలాగే పోతుంది. ముందర చక్కగా పోతే కదా వెనకాల మడక కరెక్ట్గా నేరుగా వెళ్ళి ఆ యొక్క పొలాన్ని దున్నుతుంది. మనకు చెప్పించినటువంటి వాళ్ళు మంచి వాళ్ళుగా ఉంటే మనం మంచిగానే పోతాం. అందుకని మేము చెప్పించేది అయితే మాత్రం 100కు 1000% కరెక్ట్గా ఉంది. ఒకవేళ మేము చెప్పే విషయాలను మీరు ఎగ్జిక్యూట్ చేయగలిగితే, దాన్ని చక్కగా ఆచరించగలిగితే మీకు రిజల్ట్స్ మాత్రం పాజిటివ్గా వస్తాయి, నెగిటివ్ వచ్చే అవకాశం లేదు. ఇంతవరకు మాకు అలాంటి రిమార్క్స్ ఏం రాలేదు. ఎందుకంటే మేము ఆల్రెడీ అనుభవపూర్వకంగా తెలియజేస్తున్న అంశాలు ఇవి. అంతేగాని ఏదో గ్రంథంలో చదివి ఆ సెంటెన్స్ అండర్లైన్ చేసుకుని ఇలాగ చెప్పారు కాబట్టి ఇది ప్రమాణము, అది మీకు జరిగినా జరగకపోయినా ఆ ప్రమాణం వాళ్ళు చెప్పేసి వెళ్ళిపోయినారు కాబట్టి దాన్ని అలాగే మీరు అనుభవించాల్సిందని నేను చెప్పడంలే. పూర్వీకులు మనకి ఏమైతే అందించిపోయినారో, ఏమైతే అనుభవపూర్వకంగా వాళ్ళు అనుభవించారో ఆ రూట్లో మంచిని మాత్రమే తీసుకుని చెడ్డని అవాయిడ్ చేయడమే మన డిఎన్ఏ ఆస్ట్రాలజీ యొక్క ప్రధానమైనటువంటి కాన్సెప్ట్. శుభం.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.